మిత్రులందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. నేను మీ వంశీకృష్ణ, మీరు చూస్తున్నారు crazy telugutech channel. ఈరోజు ఈ వీడియో కొంచెం డిఫరెన్స్ అండి, అంటే డిఫరెంట్గా ఉంటుంది. ఈ వీడియో చేయటానికి ముఖ్యమైనటువంటి కారణం, చాలామంది అంటే నెట్వర్క్ ఇండస్ట్రీని, డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీని చాలామంది అపోహలతో ఎలా దూరం చేసుకుంటున్నారో మనకి మనమే అంటే చాలామంది ఒక గోల్ పెట్టుకుంటారు, ఆ గోల్ని సెల్ఫ్గా ఎలా నాశనం చేసుకుంటారు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. క్లారిటీగా నా మనసులో ఉన్నటువంటి భావాల్ని మీ ముందు వ్యక్తీకరించే ప్రయత్నం చేస్తా. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్పింది నిజం అనిపిస్తే లైక్ మాత్రం చేయండి తప్పకుండా. కొత్త వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. యాక్చువల్లీ చాలామంది ఏం చేస్తుంటాం అంటే జాబ్స్ చేస్తుంటాం. మన పెద్దవాళ్ళు మనకి నూరి పోసినటువంటిది అంటే చాలామంది పెద్దవాళ్ళు ఏంటంటే జాబ్ చేయాలి, జాబ్ చేస్తే సెక్యూరిటీ ఉంటుంది. ఓకే, జాబ్ చేస్తే సెక్యూరిటీ ఉంటుంది, రైట్. లైఫ్ గోల్స్కి ఆ జాబ్ అనేది పునాది అవుతుందా? ఒకసారి క్వశ్చన్ ఎవరికి వాళ్ళు క్వశ్చన్ వేసుకోండి. జాబ్ చేస్తున్నాం, eight to five, nine to six, ఇలా కొన్ని రకాల జాబ్స్ చేస్తున్నాం. ఈ జాబ్స్ చేయటం ద్వారా ఎవరు డెవలప్ అవుతున్నారు? ఎవరైతే మీకు జాబ్ ఇచ్చారో, ఎవరైతే ఆ కంపెనీ ఓనర్ ఉంటారో వారు డెవలప్ అవుతున్నారు. ఎక్కడ కూడా నెట్వర్కే. ఇది చాలాసార్లు నేను మీటింగ్లో చెప్పినటువంటి మాట, జూమ్ మీటింగ్స్లో. ఇక్కడ కూడా నెట్వర్కే. కొంతమంది సమూహాలని కలిపి ఒక పని చేపించుకుంటారు ఒక ఇండస్ట్రీలో, రైట్? కొంతమంది వ్యక్తుల సముదాయం మొత్తం కలిసి ఒక పనిని కేటాయించుకుని ఆ పనిని చేస్తే ఆ ఇండస్ట్రీ ఏదైతే ఉందో అది డెవలప్ అవుతుంది. కానీ ఇక్కడ మనం చిన్నప్పటి నుంచి ఒక గోల్ ఉంటుంది, చిన్నప్పటి నుంచి ఒక విజన్ ఉంటుంది. మనం ఒక గోల్ సెట్ చేసుకొని ఉంటాం. నేను నా లైఫ్ ఎలా ఉండాలి, నా లైఫ్ ఎలా ఉంటే బాగుండు. మనం చిన్నప్పుడు పేరెంట్స్ తోటి చాలాసార్లు చెప్పుంటాం, అమ్మ నేను పెద్ద అయ్యాక కారు కొంటాను, కారులో మిమ్మల్ని ఇద్దరిని తిప్పుతాను, లేదు నేను పెద్ద అయ్యాక మంచి ఇల్లు కట్టుకోవాలి, నా లైఫ్ ఎలా ఉండాలి, ఎలాంటి కష్టపడకూడదు, ఇలాంటివన్నీ అనుకుంటూ ఉంటాం. కానీ జాబ్తో అది సాధ్యమేనా అంటే వాస్తవానికి సాధ్యం కాదండి. ఏ జాబ్లో సాధ్యపడుతుందండి? అనుకున్నంత సంపాదించటం అంటే జాబ్లో not possible నాకు తెలిసి. అంటే జాబ్ చేయొద్దు అనేది నా ఉద్దేశం కాదు, ఇక్కడ పాసిబిలిటీ లేదు అంటున్నా. కానీ సెకండరీ ఇన్కమ్ చూసుకోవటంలో మన గోల్స్ని అచీవ్ చేసుకోవడానికి ఈజీ వే అనమాట. అంటే సెకండరీ మార్గం అంటే ఏంటంటే నువ్వు జాబ్ చేసుకుంటూనే direct selling or network marketing ఏదైనా సరే, కానీ అత్యాశకి పోకూడదండి.
అత్యాశకి పోకూడదు. ఒకటి నేను చెప్పేటటువంటి మాట ఏంటంటే, ఏదైతే మనం నెట్వర్క్ ఇండస్ట్రీలో చాలా మంది అపోహ ఏదైతే ఉందో, అమ్మో ఈ ఇండస్ట్రీలోకి వస్తే డబ్బులు పోతాయి, డబ్బులు పెట్టుబడులు పెట్టాలి, ఇలా డబ్బులు పోవటానికో కంపెనీలు ఫ్రాడ్ చేయడానికో మేజర్ కారణం కంపెనీలు అయితే కాదండి, మనలో ఉండేటటువంటి అత్యాశ. అత్యాశే కారణం అండి వాస్తవానికి. ఏంటంటే ఒక కంపెనీ పెట్టిన తర్వాత వాళ్ళు చాలా ఖర్చులు పెట్టి పెడతారు, మిమ్మల్ని అందరినీ అట్రాక్ట్ చేస్తూ ఉంటారు. ఒక లక్ష రూపాయలు పెడితే రోజుకి వెయ్యి రూపాయలు వస్తాయి. మనం ఆలోచిస్తున్నామా ఎక్కడి నుంచి ఇస్తారు ఏంటి, అసలు వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చి మనకి ఇవ్వగలుగుతున్నారు ఏంటి అని మనం ఏది ఆలోచించం. మన మైండ్ ఎప్పుడైతే free money, free money means easy money, లక్ష పెడితే పది లక్షలు వస్తాయి అని చెప్పారంటే అందులో టు బి ఫ్రాంక్ పని చేయకుండా డబ్బులు వస్తాయి అని ఎవడన్నా చెప్పాడు అంటే అది పచ్చి అబద్ధం అండి, పచ్చి అబద్ధం. అలా ఎప్పుడైతే జనాలు దీనికి అలవాటు పడిపోయి ఒక కన్సిస్టెన్సీ వర్క్కి దూరం అయ్యారో అక్కడే మన గోల్స్ దెబ్బతింటున్నాయండి. ఇప్పుడు చాలా కంపెనీస్, ఇప్పుడు మనం కంపెనీలు మారుస్తూ ఉంటాం, కంపెనీలు మారుస్తూ ఉంటాం, కంపెనీలు మారుస్తూ ఉంటాం, మనమే తిడుతూ ఉంటాం కంపెనీలని. టు బి ఫ్రాంక్ ఎవరిది తప్పని నేను మాట్లాడట్లా. ఇప్పుడు ఒక లీడర్ ఉన్నానండి, ఇప్పుడు నేనున్నాను, నేను ఒక వంద మందిని టీం చేశాను అంటే ఆ వంద మంది ఇక్కడ పని చేస్తూ హ్యాపీగా ఉండాలి అన్నట్లుగానే టీం చేయాలి. అలా కాకుండా ఒక వంద మంది అయిన తర్వాత ఒక వంద మంది అయిన తర్వాత మనం ఇంకో కంపెనీ చూసుకొని మనం వెళ్ళాం అనుకోండి, వీళ్ళకి అర్థం కాదు ఈ వంద మందికి. వీళ్ళల్లో కొంతమంది మరలా మనం నెక్స్ట్ కంపెనీకి వెళ్తే ఆ కంపెనీకి మరలా మారుతారు కొంతమంది. కొంతమంది ఏం చేస్తారు, ఇక్కడ ఎదగలేక, అంటే ఎదగలేక మీన్స్ ఏదైతే మనకి సపోర్ట్ ఇచ్చే లీడర్ పక్కకి వెళ్ళిపోయాడు, మనం ఏం చేయలేమని చెప్పి ఇక్కడ వర్క్ ఆపేస్తారు. వాళ్ళకి రావాల్సినటువంటి అమౌంట్ ఆగిపోతుంది. కంపెనీలు ఏం చేస్తాయంటే ఇక వర్క్ ఆగిపోయింది, డబ్బులు ఇవ్వలేరు. కానీ టు బి ఫ్రాంక్ చూస్తే అలా లక్షకి వెయ్యి రూపాయలు పర్ డే వచ్చేటటువంటి కంపెనీలు ఏమన్నా ఉన్నాయంటే అవన్నీ కూడా మనల్ని మోసం చేస్తున్నట్టే లెక్క. యాక్చువల్లీ కొన్ని కంపెనీస్ డైరెక్ట్ సెల్లింగ్లో ప్రొడక్ట్ బేస్లో ఉంటాయి, అవి చిరస్థాయిగా నిలబడిపోతాయండి. ఎఫ్ఎంసీజీ కావచ్చు, మనకు కావాల్సినటువంటి నిత్య అవసరాల మీద ఉండేటటువంటివి కావచ్చు. లైక్ కొన్ని కంపెనీస్ ఉన్నాయి. ఇప్పుడు మనం చూసినట్లయితే నేను చేస్తున్నటువంటి న్యూట్రౌషధి కంపెనీ చూడండి, ఇక్కడ న్యూట్రౌషధి కంపెనీ మనం పెట్టుబడి విధానం కాదండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ పెట్టుబడి విధానం లేదు. మనకు కావాల్సినటువంటి సోప్స్, మనకు కావాల్సినటువంటి ఫేస్ క్రీమ్స్, మనకు కావాల్సినటువంటి హెయిర్ ఆయిల్స్, మన హెల్త్కి కావాల్సినటువంటి సప్లిమెంట్స్, ఆరోగ్యం పాడవకుండా మన బాడీలో ఏదైతే న్యూట్రిషన్స్ కావచ్చు, ప్రోటీన్స్ కావచ్చు, ఏదైతే తగ్గుతున్నాయో మనం ఉండేటటువంటి ఫాస్ట్ కల్చర్ ఫుడ్ నేచర్ అంటే ఫుడ్ అలవాట్లు ఏదైతే ఉందో ఆ అలవాట్లు ప్రకారం మనకు వచ్చేటటువంటి డిసీజెస్.
ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో, మన బాడీలో సి విటమిన్ లోపం ఉంది, మనం తినే ఫుడ్ వల్ల ఇప్పుడు ఆ సి విటమిన్ రావాలి అంటే రాదు. డి విటమిన్ లోపం ఉంది, ఆ డి విటమిన్కి సంబంధించినటువంటి ఫుడ్ మనం న్యాచురల్గా దొరికి తీసుకోగలుగుతున్నామంటే లేదు. కాబట్టి మనం తీసుకునేటటువంటి ఫుడ్ వల్లే వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్, ఈ ప్రాబ్లమ్స్ మన బాడీలో ఉండేటటువంటి లోపాలు, విటమిన్స్ కావచ్చు, ప్రోటీన్స్ కావచ్చు, ఏవైతే లోపాలు ఉన్నాయో ఆ లోపాలను సరిదిద్దుకుంటూ మన బాడీని ఎప్పటికప్పుడు హెల్తీగా ఉంచుకోవటానికి ఉపయోగపడేటటువంటి హెల్త్ సప్లిమెంట్స్ మనకి న్యూట్రౌషధి వాళ్ళు అందిస్తుంది. అంతేగాని పెట్టుబడి పెట్టుకొని డబ్బులు సంపాదించుకునే మార్గం కాదు. ఇక్కడ చాలా మంది చేస్తున్నటువంటి మిస్టేక్, కంపెనీల్ని తిట్టడం ఓకే, కంపెనీలు మోసం చేస్తే తిట్టాలి, కానీ లీడర్లుగా మనం చేస్తుంది ఏంటి? లీడర్లుగా మనం చేస్తుంది ఏంటి? ఒక కంపెనీలో పనిచేసేటప్పుడు ఆ కంపెనీనే నమ్ముకొని పనిచేయాలి కదా, ఆ కంపెనీలోనే స్థిరంగా మనం పనిచేసి డెవలప్ అవ్వాలి అనుకోవాలి కదా. అంటే ఇక్కడ ఏదైతే మీరు స్టెబిలిటీ లేకుండా చేసుకుంటూ కంపెనీలు మార్చుకుంటూ పోతారో మీ లైఫ్ అక్కడే సర్వనాశనం అయిపోతుంది. ఎగ్జాంపుల్ చెప్తున్నా, యూజ్ మీ అన్నారా, జనాలందరినీ యూజ్ చేసుకున్నారు కదా. ఇప్పుడు యూజ్ మీ ఏదండి? చాలా కంపెనీస్ చెప్తున్నారు, ఏ కంపెనీ కూడా స్థిరత్వంగా ఉండదండి. మన మైండ్ సెట్ ఫస్ట్ మారాలి. మారాల్సింది కంపెనీలు కాదండి, ఫస్ట్ లీడర్ మారాలి. నెట్వర్క్ ఇండస్ట్రీలో వర్క్ చేసేటటువంటి ప్రతి ఒక్క మెంబరు మారాలి. మరి మీరేం చేస్తున్నారు, మనం ఏం చేస్తున్నాం? ఒక Nutraushadhi company products within six months or seven months company start అయ్యి ఈ సెవెన్ మంత్స్లోనే అత్యద్భుతంగా ప్రతి ఒక్క ప్రోడక్ట్ మనకి తీసుకొస్తున్నారు. అందులోనూ న్యూట్రౌషధిలో ఇంకొకటి చెప్పాలి అంటే ఆ ఏదైతే సర్వీసులు మనకి రీఛార్జీల పరంగా కావచ్చు, ఆ సర్వీసులు ఉన్నాయో ఆ సర్వీసులు కూడా ఇక్కడ అందిస్తున్నారు. సర్వీసుల ద్వారా వచ్చేటటువంటి బెనిఫిట్స్ని మనం క్లాత్స్ కొనుక్కోవటానికి కావచ్చు, మనకు కావాల్సినటువంటి ఎలక్ట్రానిక్స్ గూడ్స్ కొనుక్కోవటానికి కావచ్చు, రకరకాల వస్తువులు అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి అందుబాటులో కూడా తీసుకొస్తున్నారు. అంటే అన్నీ ఒకేసారి కంపెనీకి తీసుకురావటం సాధ్యపడదు ఏ కంపెనీకైనా. Step by step, step by step, step by step develop అవుతూ పోవాలి, దాన్ని డెవలప్ చేసుకుంటూ పోవాలి. ఎలాగైతే స్టెప్ బై స్టెప్ పని చేసుకుంటూ డెవలప్ అవ్వాల్సినటువంటి మనం పని చేయకుండా సంపాదించాలి అనేటటువంటి అత్యాశకు పోయి కంపెనీలు మారుస్తూ కంపెనీల్ని కొలాప్స్ చేస్తున్నటువంటిది మనమే. మరి కంపెనీల్ని తిట్టుకుంటే ఉపయోగం ఏంటి? న్యూట్రౌషధి కంపెనీ రియల్గా హోల్ హార్టెడ్గా నేను కనపడి ఈ వీడియో చేయటానికి కారణం ఏంటంటే, Nutraushadhi the real nature company ఏదైతే ఉందో ఆ కంపెనీ చాలా జెన్యున్ కంపెనీ. ప్రతి ఒక్క స్టేట్ యొక్క కంప్లైంట్స్ కూడా ఫుల్ఫిల్ చేసుకుంటూ, కంప్లైంట్స్ అంటే ఏంటంటే నేను ఈ స్టేట్లో ఇది నేను నిరభ్యంతరంగా చేసుకోవచ్చు అని సెల్ఫ్ డిక్లరేషన్ ఇచ్చి కంపెనీ ఎండి, సపోజ్ ఆంధ్రప్రదేశ్ యొక్క స్టేట్ ఏంటి, క్యాపిటల్ క్యాపిటల్ ఏంటి? విజయవాడ. విజయవాడ ఏదైతే ఆఫీస్ ఉందో ఈ కంప్లైంట్స్ ఆఫీసు, అక్కడ అప్రూవ్ అప్రూవల్ తీసుకొని మనకి నిరభ్యంతరంగా హ్యాపీగా ప్రమోట్ చేసుకోవచ్చు. దీన్ని ఆల్రెడీ అప్రూవల్స్ ఇచ్చింది కంపెనీ, గవర్నమెంట్ అప్రూవల్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ప్రతి ఒక్క చోట కూడా ఆఫీసులు పెట్టుకోవచ్చు. అంటే ఆఫీసులు మీన్స్ మనం మార్ట్లు స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంత జెన్యున్గా ఉన్నటువంటి కంపెనీలో చాలా మంది జాయిన్ అయ్యి కూడా గోల్స్ రావట్లేదు, డబ్బులు రావట్లేదు, గోల్స్ అచీవ్ అవ్వలేకపోతున్నాం అనుకుంటున్నారే. ఒక్కసారి గోల్స్ అచీవ్ అవ్వలేకపోవటానికి కారణం మనమే. మనం చేసుకుంటున్నటువంటి ఇలాంటి పొరపాట్లే, కంపెనీలు మార్చడం, ఒక కంపెనీలో స్టేబుల్గా పని చేసుకోలేకపోవటం, ఇలాంటి పొరపాట్లే అని ఎప్పుడైతే మీరు అర్థం చేసుకోగలుగుతారో అప్పుడు మాత్రమే మీ లైఫ్ చేంజ్ అవుతుందండి. కంపెనీలు పెట్టే ఉద్దేశం మంచిదే కావచ్చు, కానీ మన మైండ్ సెట్ ఎప్పుడైతే దరిద్రంగా ఆలోచిస్తుందో అప్పుడే కొలాప్స్ అయింది మీ లైఫ్. అక్కడే ఎదుగుదల లేదు. నెట్వర్క్ అంటే ఒక బూటకం, నెట్వర్క్ అంటే ఒక ఇది అని భూతంలాగా చూపించింది మనమే. నెట్వర్క్లో యాక్చువల్లీ లాసే లే ఉండదండి, మనం కరెక్ట్గా పని చేసుకుంటే. ఎవరిస్తారండి డబ్బు? పని చేయకుండా డబ్బు ఎవరిస్తారు? పని చేయకుండా డబ్బు ఎక్కడి నుంచి వస్తుందా వస్తుందా? పని చేయకుండా డబ్బు వస్తుంది అని చెప్పారంటే అది అబద్ధం. అలాంటి కంపెనీల జోలికి వెళ్ళొద్దు. మీరు న్యూట్రౌషధి కంపెనీలో జాయిన్ అవుతారో లేదా అనేది పక్కన పెడితే, మీరు పని చేయకుండా డబ్బులు వస్తుంది అని చెప్పినటువంటి కంపెనీ ఏదైనా ఉంది అంటే అలాంటి కంపెనీస్లో దయచేసి జాయిన్ అవ్వకండి. నెట్వర్క్ ఇండస్ట్రీ లాంటి గొప్ప ఇండస్ట్రీని ఇంకా బదనాం చేయకండి. ఇది నా రిక్వెస్ట్ అండి. నా మాటల్లో ఏదన్నా పొరపాటు ఉంటే మన్నించండి. ఎందుకంటే నెట్వర్క్నే ప్రాణంగా బ్రతుకుతున్నటువంటి నాలాంటి వాళ్ళకి నెట్వర్క్ ఇలా అయిపోతుంది అనేటటువంటి బాధ చాలా ఉందండి. ఆ బాధల్లో నుంచి వచ్చినటువంటి మాటలు ఇవన్నీ కూడా. To be frank, network network industry నాశనం అవటానికి కారణమే మనం, లీడర్లమైనటువంటి మనం. న్యూట్రౌషధి కంపెనీ నేను చేయమని చెప్పను, మంచిగా ఉంది, లీగల్గా ఉంది. మనం లైఫ్ లాంగ్ మన తరాలకు కూడా అందించగలిగి అందించగలిగినటువంటి మంచి బిజినెస్ ఏదైనా ఉంది అంటే అది న్యూట్రౌషధి కంపెనీ. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఉన్నటువంటి కంపెనీలు ఎలాగో మన న్యూట్రౌషధి కంపెనీ కూడా అలాగే. కానీ గత ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఉండేటటువంటి గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఉన్నటువంటి కంపెనీల్లో ఉండేదానికన్నా కూడా ఎక్కువ న్యూట్రౌషధి కంపెనీలో సంపాదించుకోవచ్చు. ఏదైనా ఉంది అంటే నిజంగా చెప్తున్నా, గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఉన్నటువంటి కంపెనీల కన్నా ఎక్కువ సంపాదించుకునే అవకాశం ఉందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకోండి. లీడర్స్, నా మాట మీద నమ్మకం ఉంటే, అంటే నా మాట మీద నమ్మకం ఉండాలనేది కాదు, నా మాట మీద నమ్మకం ఉండాలి అనేది ఇక్కడ గ్యారంటీ అనేది కాదు. నేను చెప్తున్నా అంటే యాజ్ ఎ ఎక్స్పీరియన్స్డ్ నేను చాలా కంపెనీలని టెస్ట్ కూడా చేయగలను, కోడింగ్ కూడా టెస్ట్ చేయగలను, రకరకాలుగా టెస్ట్ చేసి మీకు ముందుగానే నా పాత వీడియోస్ చూడండి, ఎన్ని రోజులు నడుస్తాయో కూడా చెప్పగలను. అలాంటి సిచ్యువేషన్లో చాలా కంపెనీస్ చూసి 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 ఇప్పుడు ఒక స్టెబిలిటీ ఉన్నటువంటి కంపెనీలో మన అందరం స్థిరపడే అవకాశం వచ్చింది. మరి ఇలాంటి అవకాశాన్ని దయచేసి ఎవరు మిస్ చేసుకోవద్దు ప్లీజ్. ఇది నా హంబుల్ రిక్వెస్ట్. న్యూట్రౌషధి కంపెనీలో జాయిన్ అవ్వుకు అవ్వాలి, నాతో జాయిన్ అయ్యి నడవాలి అనుకునేటటువంటి వాళ్ళు నాకు వాట్సప్ చేయండి, నేనే మీకు రిటర్న్ కాల్ చేస్తాను. నా WhatsApp number nine four nine two zero three eight nine four one. Nutraushadhi లీగల్గా ఉంది కంపెనీ. లీగల్గా మనందరం కూడా మన కలల్ని నెరవేర్చుకోగలిగినటువంటి మంచి అవకాశం ఉన్నటువంటి కంపెనీ. దయచేసి నమ్మండి, కలిసి పనిచేద్దాం, కలిసి డెవలప్ అవుదాం. Thank you. జై హింద్.